హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ ఈ వీడియో. ఇప్పుడే మార్కెట్‌కెళ్ళి చందు గారైతే కూరగాయలు అవి తీసుకొచ్చారు. మనకి ఇవి చూస్తుంటే కరోనా టైంలో మనం చేసిన రోజులైతే నాకైతే గుర్తొచ్చాయి ఒక్కసారే. ఎందుకంటే మార్కెట్ నుంచి తేగానే మనం బాగా అన్నీ కూడా క్లీన్ చేసుకునేవారిమి. ఉల్లిపాయలతో సహా. ఉల్లిపాయలు అసలు క్లీన్ చేయని అవసరం లేదు కదా! అయినా సరే అన్నీ క్లీన్ చేసుకునేవారిమి ఒక బకెట్‌లో వేసేసి. ఇప్పుడు నేను ఇవి ఎందుకంత క్లీన్ చేస్తున్నానో, చాలా మట్టయితే ఉందండి. క్యారెట్‌కేంటి, బీట్రూట్‌కేంటి. బీట్రూట్‌కి కొంచెం ఉంది కానీ క్యారెట్‌కి చాలా ఉంది. ఇలా మనం ఒక బేషన్‌లో వాటర్ వేసుకొని ఇవి ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే మొత్తం మన్నంతా బయటకైతే వచ్చేసి ఇంకా నీట్‌గా అయితే ఉంటాయండి. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ అయితే నేను లేవగానే ఫ్రెష్ అప్ అవుతాను ఫస్టు. అయిన తర్వాత రైస్ అయితే పెడతానండి స్టార్టింగు. రైసు నేను కడిగేటప్పుడు నేను ఫేస్ కూడా ఇంకా వాష్ చేసుకుంటాను. అలా వాష్ చేసుకోవడం వల్ల మన ఫేస్ అయితే చాలా బ్రైట్‌గా చాలా బావుంటది. ఈరోజు నేను ఎగ్స్ అండ్ బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను. సాయిబాబాకి ఎంతో ఇష్టం బఠానీ కర్రీ. మళ్ళీ మన ఇంట్లోని మీగడతో నేనైతే వెన్నైతే తయారు చేసుకుంటున్నాను. ప్రతి వారంలోని కూడా నేను ఇలా వెన్నైతే రెడీ చేస్తానండి. పాలు తీసుకుంటున్నాం కదా! ఇంకా పాలతో పాటు మనం వెన్న కూడా తయారు చేసుకుంటున్నాము. ఇలా అయితే మనం బయట తీసుకునే అవసరం లేదండి. హ్యాపీగా మన ఇంట్లో వెన్నతోటి నెయ్యిని తయారు చేసుకొని ఏవైనా స్వీట్ ఐటెమ్స్ చేసుకోవచ్చు. మంచి హ్యాపీగా ఒరిజినల్ నెయ్యితో ఏదైనా వెరైటీస్ చేసుకోవచ్చు. మార్కెట్‌కి వెళ్ళారని చెప్పాను కదా! మన ఇంట్లో ఖచ్చితంగా పప్పుండలైతే ఉంటాయండి. ఇంకా కజ్జిపుండలు ఏంటంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడైతే ఫేవరెట్ ఫుడ్ అనుకోవచ్చు. ఇంకా మార్కెట్ నుంచి వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ఇంకా అన్నీ తీసుకొచ్చారు మనకు అవసరమైనవి. ఒక 4 రకాలు కూరగాయలు తీసుకొచ్చారు. బెండకాయలు కన్ఫర్మ్‌గా ఉంటాయండి. వారానికి 2 సార్లు కన్ఫర్మ్‌గా వండుతానని చెప్తాను కదా మీతో. ఇగోండి క్యారెట్ చూడండి మొన్న ఎంత పట్టేసిందో. ఇంకా మార్కెట్‌లో ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఇలాగే ఉన్నాయంట. ఏంటి ఇలాంటివి తెచ్చారంటే, ఇంకా అలాగే ఉన్నాయి పద్మ అనేసి అన్నారు. ఇవి నీట్‌గా ఇప్పుడు వాష్ చేసుకోవాలి మనం. బీట్రూటు అండ్ చిక్కుడుకాయలు, అరటికాయలు. అరటికాయలు తింటే చాలా మంచిదండి. సాయి అయితే తిండికిని చాలా చాలా మంచిది. అరటిపళ్ళు అనగా, అరటికాయలు అనగా నాకు చాలా ఇష్టం. అది ఫ్రెండ్స్ ఈరోజు video. Please like and